మెట్రోదయం న్యూస్ కి స్వాగతం శబాష్ నిమ్మల గారు అంటూ అభినందించారు మంత్రి నారా లోకేష్ దాదాపుగా అరవై నాలుగు గంటల నిద్రాహారాలు మాని వర్షం వచ్చినా వరద వచన లెక్క చేయకుండా దగ్గరుండి మంత్రి నిమ్మల చేస్తున్న బుడమేరు గండ్ల పూడిక పనుల్ని మంత్రి నారా లోకేష్ పరిశీలించారు ఈ సందర్భంగా లోకేష్ రామనాయుడు పనితీరును మెచ్చుకుంటూ శబాష్ అంటూ ప్రశంసించారు నిన్నటికే రెండు గంటల పూడిక జరగగా నేడు మూడో గంట పూడిక జరగడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు పనులు జరిగిన తీరును లోకేష్ కు నిమ్మల వివరించారు నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాక తెచ్చి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీక్ అంటే ఎప్పుడు అడే అంటే మూడు నాలుగు అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం మరి వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మనకు ఉండె 10 10 ని కొస్తాయి లేదా 6 8 సైడ్ కు ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందంట అది వాటరు కడిగేసినట్టు అయిపోతుంది అదగనే మీకు రాళ్ళ మధ్య దగ్గి ఉంది ఈ 30 సిపిఈ మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఏ మనకి ఇది కొంచెం కవర్ అవుతంది నిన్న రెండు తగ్గిన తర్వాత ఈ వేళ గంట వన్ ఫీట్ దగ్గిందంటారు చాలా ఏరియల్స్ లో అన్న మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్పు చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏటు కట్టు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి కూడా మొత్తం వర్షం మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదు అండి పైన ఆపలేదు డబ్బా మ్యాన్ పవర్ ఇంకా ఆయన ఆ పంపిస్తారు కళ్ళు అయితే ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెంజ్ పదిహేడు వేలు కదండి అది నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల థర్మల్ ఉన్నాయి కదా